Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, ఈ వారం నామినేషన్స్ నుండి ఇమ్యూనిటీ పొందేందుకు బిగ్ బాస్ ముగ్గురికి అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా దమ్ము శ్రీజ గారికి, రీతు చౌదరి గారికి, ఫ్లోరా సైనిల్ గారికి గురి తప్పదు అంటూ ఒక గేమ్ పెట్టడం జరిగింది. ఇందులో రీతు చౌదరి బాగా ఆడింది. అసలు దమ్ము శ్రీజకి అయితే దమ్ము దులిపేసింది. చకచకా గేమ్లో దూసుకుపోయి ఇమ్యూనిటీ అందుకునేందుకు రీత రెడీ అయిపోయే క్షణంలో దమ్ము పక్కన పెట్టి తెలివి చూపించింది శ్రీజ. దీంతో రీతు చౌదరి కాదని అదే ఇమ్యూనిటీ ఫ్లోరా చేతికి చిక్కడం జరిగింది. బిగ్ బాస్ ఎపిసోడ్లో హౌస్మేట్స్ అందరికీ యాపిల్స్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆ యాపిల్లో ఉన్న సీడ్ కలర్ ప్రకారం బిగ్ బాస్ గేమ్ నడిపిస్తున్నాడు. బ్లూ సీడ్ వచ్చిన వారందరికీ బ్యాటరీ ఛార్జ్ పేరుతో ఇంటి దగ్గర నుంచి వచ్చిన సందేశాలు, జ్ఞాపకాలని అందించాడు మన బిగ్ బాస్. ఇక బ్లాక్ సీడ్ వచ్చిన వారికి మరో సర్ప్రైజ్ ఇచ్చాడు. బ్లాక్ సీడ్ వచ్చిన వాళ్ళు నిల్చోండి అనగానే రీతు చౌదరి, దమ్ము శ్రీజ, ఫ్లోరా షైని నిలబడ్డారు. బ్లాక్ సీడ్ వచ్చిందంటే దాని అర్థం నేను మీకు ఒక స్పెషల్ పవర్ ఇస్తున్నాను, అదే ఇమ్యూనిటీ అంటూ బిగ్ బాస్ సర్ప్రైజ్ చేశాడు. కానీ అందులో మీ అందరూ దొరకదు, దొరికేదే మీలో ఒక్కరికే అంటూ ట్విస్ట్ ఇవ్వడం జరిగింది బిగ్ బాస్ గారు. ఇందులో భాగంగా నేను మీకు ఇస్తున్న ఇమ్యూనిటీ టాస్క్ గురి తప్పకు. ఈ టాస్క్లో గెలవడానికి కేజ్లోకి వెళ్ళి సంచాలకులు వేసిన బాల్ను తీసుకుని బయట నేల మీద ఉన్న తమ బాక్సులో ఉంచాలి. ఎవరైతే ముందుగా తమకు కేటాయించిన బాస్కెట్లో 3 బాల్స్ వేస్తారో వారు ఈ టాస్క్ విజేతగా నిలిచి ఈ వారం నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యే ఇమ్యూనిటీ పవర్ను మీరు పొందుతారు. ఇమ్యూనిటీ పవర్ మీకోసమైనా లేక మరొక ఎవరి కోసమైనా వాడవచ్చు. బాలుని బయటకు తీసుకొచ్చాక మాత్రం లాక్కోవడానికి వీల్లేదు అంటూ బిగ్ బాస్ కండిషన్స్ పెట్టాడు. ఈ గేమ్కి సంచాలగా సంజనని పెట్టడం జరిగింది. ఇక గేమ్ మొదలవ్వగానే శ్రీజు రీతు మధ్య పోటీ నడిచింది. ప్రతిసారి శ్రీజ బాల్ అందుకున్న రీతు అడ్డుపడింది. బయటికి వెళ్లకుండా చాలా బలంగా ఆపింది. శ్రీజ పైకి ఎక్కి మెడ పట్టుకొని మరీ డిఫెండ్ చేసింది రీతు చౌదరి. ఇక ఇది బయటి నుంచి చూసే వాళ్ళకు కూడా కాస్త భయపడారు. సంచాలకుగా ఉన్న సంజన కూడా చాలాసార్లు రీతు జాగ్రత్త, శ్రీజ మెడ జాగ్రత్త, తనపైన నీ పూర్తి వెయిట్ పెట్టకు అంటూ మొత్తుకోవడం జరిగింది. కానీ గేమ్ మూడ్లో ఉన్న రీతు మాత్రం అలా అయితే ఆడలేం అంటూ గట్టిగానే చెప్పడం జరిగింది. ఇక శ్రీజ ఇమ్యూనిటీ గెలిస్తే తనకిస్తుందని ఆశలు పెట్టుకున్న ప్రియ పక్క నుంచి రీతు జాగ్రత్త, శ్రీజ మెడ మీద చేవేశావు అది ఇది అంటూ కామెంటరీ చెప్పడం జరిగింది. దీంతో మంటెక్కిన రీతు నువ్వొచ్చాడు ప్రియ రా అంటూ సటైలు వేసింది.
ఇక గేమ్లో రీతు అయితే భయంకరంగా దూసుకుపోవడం జరిగింది. అసలు మిగిలిన ఇద్దరికి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా ఇచ్చి పడేసింది ఆమె. మొదటి బాల్ను రీతు తీసుకొని బయట తన బాక్సులో పెట్టడం జరిగింది. ఇక రెండో బాల్ కోసం రీతు శ్రీజ కొట్టుకుంటుంటే మధ్యలో తెలివిగా దూరి ఫ్లోరా పట్టుకెళ్ళిపోయింది. కానీ ఆ తర్వాత 3, 4 బంతులను రీతు అందుకుంది. దీంతో రీతు దగ్గర 3 బాల్స్, ఫ్లోరా దగ్గర 1 ఉండగా శ్రీజ అయితే అప్పటి వరకు ఖాతా కూడా తెరవలేదు పాపం. కానీ సంజన బాల్ లోపలికి వేసిన ప్రతిసారి శ్రీజ రీతు మధ్య ఆట జరిగేది. ఫ్లోరా మాత్రం అందులో దూరకుండా వాళ్ళ కాళ్ళు వేళ్ళు లాగుతూ లైట్గా ఆడింది. అయితే అప్పటి వరకు రీతు గేమ్లో పై చేయి సాధిస్తూ దూసుకుపోయింది. కానీ సరిగ్గా అప్పుడే శ్రీజ తెలివితేటలు చూపించడం జరిగింది. ఎలాగో తనను బాల్ పట్టుకొని బయటికి వెళ్ళడానికి రీతు వదలదు. సో రీతునే ఆపేసి బాల్ ఫ్లోరా చేతికి వచ్చేలా చేస్తే రీతు గెలవకుండా చూడొచ్చని శ్రీజ ప్లాన్ చేసింది. దీంతో ఈసారి బాల్ పడిన ప్రతిసారి రీతును పట్టేసుకొని బాల్ ఫ్లోరా చేతికి వెళ్ళేలా చేసింది. దీంతో శ్రీజ చకచకా ఫ్లోరా 2 బాల్స్ బయటికి తీసుకొచ్చింది. తర్వాత శ్రీజ ఖాతా తెరుస్తూ ఒక బాల్ బయటికి తీసుకెళ్ళింది. ఇక గేమ్ రూల్స్ ప్రకారం ప్లేయర్లు తమ దగ్గర ఉన్న బాల్స్లో 3 బంతులను తమ బాస్కెట్లో వేయాలి. అలా ఎవరైతే ముందుగా 3 బాల్స్ వేస్తారో వాళ్ళే విన్నర్. ఇక ఇది మొదలు కాగానే రీతు టక్మని ఫస్ట్ బాల్ బాస్కెట్లో వేయడం జరిగింది. కానీ తర్వాత ఎన్నిసార్లు ట్రై చేసినా ఒక్క బాల్ కూడా పాపం పడలేదు. కానీ మరోవైపు ఫ్లోరా మాత్రం ఇలా వేయగానే చకచకా 3 బాల్స్ పడిపోయాయి. ఇది చూసిన రీతికి పాపం ఏం చేయాలో అర్థం కాదు. ఫ్లోరా గెలవడంతో ఇమ్యూనిటీ తనకు దక్కింది. ఇక తాను గెలిచేలా చేసిన శ్రీజ హక్కిచ్చి మరీ thanks చెప్పడం జరిగింది. ఇక పాపం రీతు ఏమి చేయలేక ఒంటరిగా పక్కకి వెళ్ళిపోయి రీతు ఏడపడం స్టార్ట్ చేయడం జరిగింది. దీంతో వెంటనే తనుజ వెళ్ళి ఓదార్చింది. ఆ వెనకనే డీమాన్ పవన్, ఇమానియల్, సుమన్ శెట్టి గారు, భరణి గారు, సంజన గారు అందరూ వెళ్ళి రీతును ఓదార్చారు. నాకు ఎప్పుడు అదృష్టం కలిసి రాదు, ఎంత కష్టపడ్డా చివరికి ఇంతే అంటూ రీతు ఏడవడం జరిగింది. లేదు, నువ్వు చాలా బాగా ఆడావు, సూపర్గా ఆడావు, నిజానికి నువ్వు ఒంటరిగానే ఆడావు, పులిలా ఆడావు అంటూ అందరూ మెచ్చుకున్నారు. ఇక డీమాన్ అయితే రీతును ఓదార్చడానికి పాపం ఎంతో ట్రై చేయడం జరిగింది. రీతు చౌదరిని పాపం పక్కకి తీసుకెళ్ళి హగ్గు చేసుకుంటూ మరీ ఓదార్చాడు. ఇక అంతా అయిపోయాక ఫ్లోరా షైని ఒక క్వశ్చన్ అడిగాడు హరీష్. ఇప్పుడు ఇమ్యూనిటీ గెలిచారు కదా, అది మీరే వాడుకుంటారా లేక ఎవరికైనా ఇస్తారా అంటూ అడిగాడు. ఒకటి.
అలా అడుగుతావేంది, ఆమె నామినేషన్లో ఉన్నప్పుడు వేరొకరికి ఎందుకు ఇస్తుంది, ఇదేం ప్రశ్న అన్నట్లుగా ఉంది హరీష్ అడిగింది. ఇలా తెలుసో తెలియకో రీతును ఓడించడానికి ఫ్లోరానే గెలిపించింది శ్రీజ. కానీ దీనివల్ల ప్రియా ఎలిమినేషన్స్కి తెలియకుండానే గొయ్యి తీసినట్లయింది. ఎందుకంటే ఫ్లోరా నామినేషన్లో ఉంటే ప్రియా సేవ్ అయ్యేందుకు ఎక్కడైనా కొంచెం ఛాన్స్ ఉండేది. కానీ ఫ్లోరా గెలవడంతో ఇక నామినేషన్స్లో మిగిలింది ఐదుగురే. ప్రియా, రాము రాథోడ్, రీతు చౌదరి, పవన్ కళ్యాణ్, హరీష్ ప్రస్తుతం నామినేషన్లో మిగిలారు. వీరిలో ఓటు ప్రకారం, ఆట ప్రకారం, నెగటివిటీ ప్రకారం చూసుకుంటే రీతు, ప్రియా డేంజర్ జోన్లో ఉన్నారు. కానీ రీతు కంటే ఎక్కువ డేంజర్ జోన్లో ఉంది మాత్రం ప్రియా. ఈమెకు ఓట్లు సరిగా పడట్లేదు. కాబట్టి ఈ వారం హౌస్ నుంచి ప్రియా వెళ్ళిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అగ్నిపరీక్ష ద్వారా ఆడియన్స్ దగ్గరైన దివ్య, నిఖిత నిన్న వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా లేటెస్ట్గా ఎపిసోడ్లోకి రావడం జరిగింది. నిజానికి అగ్ని పరీక్ష నుంచి దివ్యతో పాటు మరో ముగ్గురిని అనుష్ రత్నం, నాగప్రశాంత్, షకీబ్లను హౌజ్లోకి పంపించాడు బిగ్ బాస్. ఈ హౌజ్లో మీరు ఎందుకు ఉండాలి అనేది హౌస్మెంట్స్కి, ఆడియన్స్కి అర్థమయ్యేలా ఒక అప్పీల్ చేసుకోండి అంటూ బిగ్ బాస్ అవకాశం ఇవ్వడం జరిగింది. దీంతో నలుగురు వాళ్ళ వాళ్ళ స్థాయిలో తాము ఎందుకు స్పెషల్, హౌజ్లోకి వస్తామో, ఏం చేస్తామో, ఎందుకు ఉంటామో కూడా చెప్పుకున్నారు. అలానే వాళ్ళు ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటే హౌజ్లో వాళ్ళకి ఎంట్రీ ఎందుకు అనే అంశంలో మాత్రమే అడగండి అంటూ బిగ్ బాస్ హౌస్మెంట్స్కి కూడా ఛాన్స్ ఇచ్చాడు. దీంతో ఆత్రం ఆగక కామన్ మ్యాన్స్ కొన్ని ప్రశ్నలు అడిగారు. తీరా సమాధానం విన్న తర్వాత అడిగి మరీ అన్నించుకున్నట్లయింది వీళ్ళ పరిస్థితి. ఎవరైనా క్వశ్చన్లు అడగవచ్చు అన్నప్పుడు కామన్ మ్యాన్స్ చేయెత్తారు. ముందుగా శ్రీజ పైకి లేచి, మీరు హౌస్లోకి రావాలనుకుంటే ఇక్కడున్న వాళ్ళలో ఎవరిని స్వాప్ చేస్తారు, ఎందుకు, రీజన్ చెప్పండి అని అడిగింది. దీనికి గూబ పగిలిపోయేలా ఆన్సర్ ఇచ్చింది అనుష. నేనైతే నిన్నే స్వాప్ చేస్తా శ్రీజ, ఎందుకంటే హౌస్లో నీ అంత నెగిటివిటీ ఎవరి దగ్గర లేదు. నీ ఈగో సాటిస్ఫై అవ్వకపోతే పుండు మీద పిన్ని పొడిచినట్టు ఆ ఇష్యూను సాగదీస్తూనే ఉంటావు అంటూ కాస్త గట్టినే రియాక్ట్ అయింది. ఈ మాటలకు శ్రీజ కాస్త హట్ అయింది. ఇక దివ్య కూడా సేమ్ ఆన్సర్ ఇచ్చింది. నాకు అవకాశం ఉంటే శ్రీజతో స్వాప్ చేసుకుంటా అంటూ బదిలిచ్చింది. ఇక షాకీబ్, నాగిను ఇదే క్వశ్చన్ అడగక ఇద్దరు పవన్ కళ్యాణ్తో స్వాప్ చేస్తానంటూ బదులు ఇవ్వడం జరిగింది. అగ్ని ప్రశ్నలో నువ్వు చాలా బాగా ఆడావు, కానీ హౌస్లో ఆ ఫైర్ ఎక్కడా కనిపించట్లేదు, అసలు నీ గేమ్ కూడా కనిపించట్లేదు, అందుకే నేను నిన్ను రీప్లేస్ చేస్తానంటూ నాగ్ అన్నాడు. దీనికి కళ్యాణ్ కొట్టిన డైలాగ్ ఉందయ్యా, ఏంటి నా ఫైర్ నువ్వు రీప్లేస్ చేస్తావా, నా ప్రోగ్రెస్ నువ్వు రీప్లేస్ చేస్తావా అంటూ కాలు మీద కాలు వేసుకొని కళ్యాణ్ చెప్పిన డైలాగ్ వింటే ఆడియన్స్ ఏం డౌటా, నాకు చెప్తుంది కరెక్టే అని అనుకుంటూ ఉన్నారు.
అయితే హౌస్మేట్ డిస్కషన్లో ఎక్కువగా నాకు పేరే వినిపించింది. ఎందుకంటే దివ్య పేరు రాగానే ఆమె కాస్త ఓవర్ కాన్ఫిడెంట్గా కనిపిస్తుంది, అన్నీ తనకే తెలుసు అన్నట్లుగా మాట్లాడారు. తీరా ఇక అనుష అయితే ఓవర్ స్మార్ట్ మాట్లాడినట్లుందని భరణి గారు అన్నారు. ఇక నాగైతే జెన్యున్గా మాట్లాడని ఇమానియల్ సహా ఇద్దరు ముగ్గురు అన్నారు. కానీ చివరికి వీళ్ళ ముగ్గురు ఓటింగ్ పెట్టక లీస్టులో ఉన్న ఆమెకి అనుషకే ఓట్లు ఎక్కువ రావడం, ఆమె హౌస్లోకి రావడం జరిగింది. Okay friends, please subscribe my channel.